హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. CRT teacher jobs కి సంబంధించి నోటిఫికేషన్ అనేది విడుదల కావడం జరిగింది. సో ఈ యొక్క CRT teachers గా మనం ఎంపిక కావాలంటే కనుక దానికి సంబంధించినటువంటి రాత పరీక్ష రాయాల్సి ఉంటుంది. రాత పరీక్ష ద్వారానే ఎంపిక చేయడం జరుగుతుంది. ప్రతి నెల 22,000 జీతం అయితే ఉంటుంది. సో ఇతర అలవెన్సులు కూడా ఉంటాయి. సో మరి ఈ జిల్లా వారికి అవకాశం అయితే ఇవ్వబోతున్నారు. మరి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో నెలకి 22,000 జీతం అంటే కనుక చాలా మంచి అవకాశం. ఆసక్తి, అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థి కూడా తప్పకుండా అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం చేయండి. మరి ఇలాంటి jobs మీ జిల్లాలో కూడా కావాలి అనుకుంటే కనుక మీరు ఏ జిల్లా నుంచి చూస్తున్నారు, మరి మీకు ఏ జిల్లాలో ఇలాంటి jobs కావాలి, మీరు కింద కామెంట్ రూపంలో మరి తెలిపేటటువంటి ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇక వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. రైట్, ఇక దీనికి సంబంధించినటువంటి పత్రికా ప్రకటన ఇక్కడ మీరు చూసే ప్రయత్నం చేయవచ్చు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని గిరిజన సంక్షేమ శాఖలో సిఆర్టీల నియామకానికి దరఖాస్తుల యొక్క ఆహ్వానం. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అండి. సో ఇందులో మీరు ఇక్కడ ఉన్నటువంటి స్థానిక అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో మీరు అప్లై చేసుకోవచ్చు. గిరిజన ఆశ్రమ మరియు ప్రాథమిక పాఠశాలలో CRT అంటే ఎస్జిటిగా పనిచేయుటకు అర్హులైనటువంటి అభ్యర్థుల నుండి దరఖాస్తులు అయితే ఆహ్వానించడమైనది. స్థానిక గిరిజన అభ్యర్థులకు ప్రాధాన్యత అనేది ఇవ్వబడును. బాలికల పాఠశాలలో మరి ఇక్కడ చూడండి, మహిళా అభ్యర్థులను నియమించబడును. 1వ తరగతి నుండి 7వ తరగతి వరకు వరుసగా 4 సంవత్సరములు ఏ జిల్లా నందు మరి చదివిన అభ్యర్థులు ఆ జిల్లా స్థానిక అభ్యర్థులుగా పరిగణించబడును. సో స్థానికంగా ఉన్నటువంటి అభ్యర్థులకైతే ఇక్కడ ప్రాముఖ్యత ఇవ్వబడుతుంది, గమనించే ప్రయత్నం చేయండి. మరి దీనికి సంబంధించినటువంటి అర్హత ఏముండాలి? ఇంటర్మీడియట్ పాస్ అయ్యి ఉండాలి. అదేవిధంగా డిఎడ్ మరియు టెట్ పేపర్ 1 నందు తప్పనిసరిగా పాస్ అయ్యి ఉండాలి. మీరు టెట్ పేపర్ 1 అనేది క్వాలిఫై అయ్యి ఉండాలి. అభ్యర్థులను రాత పరీక్ష మరియు మౌఖిక పరీక్ష ద్వారా ఎంపిక చేయబడును. అంటే ఎగ్జామ్ అయిపోయిన తర్వాత మెరిట్ అభ్యర్థులకు ఇంటర్వ్యూ అనేది కూడా ఉండడం జరుగుతుంది అన్నట్లుగా మనకైతే ఇక్కడ తెలపడం జరిగింది. సో ముఖ్యమైనటువంటి తేదీలు ఒకసారి ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. దరఖాస్తుల యొక్క స్వీకరణ ప్రారంభం చూడండి, ఇక్కడ మనకు 18 జూలై 2025 నుంచి ప్రారంభమవుతుంది. దరఖాస్తుల స్వీకరణకు చివరి తేదీ 23 జూలై 2025 సాయంత్రం 5 గంటల వరకు. రాత పరీక్ష చూడండి, 25 జూలై 2025 రోజున రాత పరీక్ష అయితే ఉండడం జరుగుతుంది. సో అదే విధంగా చూసినట్లయితే మరి దీనికి సంబంధించి కావున ఆసక్తి గల అభ్యర్థులు సరైనటువంటి ధృవపత్రాలతో దరఖాస్తులను సంబంధిత జిల్లా గిరిజన సంక్షేమ శాఖ అధికారి కార్యాలయంలో మీరు అయితే దరఖాస్తులు అయితే సమర్పించవలను. సో ఇక్కడ చూసినట్లయితే మీరు ఎక్కడ ఇవ్వాలి దరఖాస్తులు? సంబంధిత జిల్లా, మీ యొక్క జిల్లాకు సంబంధించి గిరిజన సంక్షేమ శాఖ గారి కార్యాలయంలో దరఖాస్తులు సమర్పించవలెను. ఉమ్మడి ఆదిలాబాదు అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వెంటనే అప్లై చేసుకునేటటువంటి ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ ముఖ్యమైనటువంటి తేదీలు గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా స్థానిక గిరిజన అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యం అనేది ఉంటుందని చెప్పడం జరిగింది కాబట్టి సో ఉన్నటువంటి అభ్యర్థులు అప్లై చేసుకోండి. జనరల్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు, కానీ మీకు ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది. ఆ యొక్క పేపర్ అనేది మనకు ఆల్మోస్ట్ dsc ఎగ్జామ్ ప్యాటర్న్ లో ఉంటుంది కాబట్టి మరి ఎస్జిటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక రాసేటటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఎస్, ఇక్కడ మనకు జనరల్ అభ్యర్థులు కూడా అప్లై చేసుకోవచ్చు ఎక్స్పీరియన్స్ కోసం అనమాట. ఓకేనా? ఇలాంటి jobs మీ యొక్క జిల్లాలో కూడా అప్డేట్స్ కావాలనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, ఫాలో అవ్వండి. రెగ్యులర్ గా మీకు అప్డేట్స్ అనేవి అందించేటటువంటి ప్రయత్నం చేస్తాను. వీడియోని తప్పకుండా లైక్ చేయండి మిత్రమా. Thank you very much.